ఉభయగోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గంధం నారాయణరావు తన మద్దతుదారులతో తరలి వెళ్లి కాకినాడ జిల్లా కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం ఎమ్మెల్సీ నామినేషన్ సందర్భంగా మధ్యాహ్నం స్థానిక క్లబ్ ఆవరణలో ఉపాధ్యాయ సంఘాలు, ప్రైవేట్ పాఠశాలల, కళాశాలల ప్రతినిధుల సమావేశం ఎల్ సాయి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు, ప్రైవేట్ స్కూల్ యూనియన్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి, చలపతి శివప్రసాద్, శ్రీనివాస్, దొరబాబు, డానియల్ బాబు, డిగ్రీ కళాశాల అధ్యక్షులు ప్రసాద్ తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా సాయి మాట్లాడుతూ ఎస్టీయు వల్లే రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెరిగాయని ఆయన గుర్తు చేశారు. వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, వారిని రెగ్యులర్ చేయాలని పోరాటం చేస్తున్నామని అన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం ఉపాధ్యాయులందరూ సైనికుల్లా పనిచేయాలని అన్నారు.
అండి, నేను ఈరోజు ఉభయగోదావరి జిల్లా టీచర్స్ ఉప ఎన్నికకి నామినేషన్ వేసి ఉన్నాను. ఇప్పుడే నేనేంటంటే రాబోయేటువంటి నన్ను గెలిపించినట్టయితే మా అధ్యాపక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా వారి యొక్క సమస్యలకి అన్ని విధాల కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, నెక్స్ట్ ఏంటంటే రాబోయే రోజుల్లో మా టీచర్లు కానివ్వండి, ఎందుకంటే నేను గవర్నమెంట్లోనే పనిచేస్తున్నాను ముప్పై నాలుగున్నర సంవత్సరాలు, దాంతో పూర్తిగా నాకు అవగాహన ఉంది. ఈ అవగాహనతోటి ఏ శాసన మండలిలో నా యొక్క గళాన్ని ఇప్పి అందరికీ తెలియజేసేలాగా అధికారుల్ని ఇప్పించి వారికి కావాల్సిన విధంగా కావాల్సినటువంటి జీవోల్ని తీసుకొచ్చి పెండింగ్లో ఉన్నటువంటి జీవోల్ని అమలు చేయడానికి కూడా చాలా వరకు కృషి చేస్తానండి. నెక్స్ట్ పోతే మరి కాంట్రాక్ట్ లెక్చరర్స్, కాంట్రాక్ట్ సిబ్బందిని జీవో ఇచ్చారు కానీ ఇప్పటి వరకు వాళ్ళని రెగ్యులర్ చే ఆ జీవోని అమలు చేయకుండా అలాగ ఆపుతూ ఉన్నారు ప్రభుత్వాలు. అలాంటి అన్నింటినీ కూడా నేను తొందరగా ఆ జీవోని అమలుపరిచేలాగా వాళ్ళందరికీ శాశ్వత ప్రాతిపదికన నియమించుకునేలాగా నేను కృషి చేస్తానండి. తర్వాత ఈ టీచర్స్ విషయంలో మున్సిపల్ టీచర్లు చూసుకున్నట్టయితే వాళ్ళకి పిఎఫ్ అటువంటి సౌకర్యాలు లేవు. అవి కూడా తొందరలో పునరుద్ధరించేలాగా నాకు ఎంత కృషి చేస్తాను. అదేవిధంగా ఏకీకృత సర్వీసు అడ్డం పెట్టుకుని ఇంతవరకు మన ఉపాధ్యాయులకి ప్రమోషన్ లేకుండా ఆగిపోయి ఉన్నాయి. వాటికి బదులుగా జడ్పీ జడ్పీ స్థానంలో జూనియర్ కాలేజీని స్థాపించి జడ్పీ జూనియర్ కాలేజీల్లోకి ప్లస్ టూ బదులుగా జడ్పీ జూనియర్ కాలేజీలని స్థాపించినట్టయితే వాటిల్లో ఎక్కువ మంది లెక్చరర్స్గా ప్రమోషన్లు వస్తాయి. అప్పుడు ఈ ఏకీకృత సర్వీస్ అనేటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఆ విధంగా నేను ప్రభుత్వం మీద ఈ విషయాన్ని శాసనమండలి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
విషయంలో కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఇప్పటివరకు అప్పుడే మూడు క్వార్టర్లు అయిపోయింది. లాస్ట్ ఇయర్ పెండింగ్ మూడు క్వార్టర్లు పెండింగ్ ఉంది. దాదాపు ఆరు క్వార్టర్ల పెండింగ్ అంటే ఈ కాలేజీల మనుగడ కూడా చాలా కష్టంగా ఉంది. మరి ఇటువంటి వాటి మీద కూడా నా యొక్క వివరణ శాసనమండలిలో ఇస్తానని చెప్పి మీ అందరి ముఖంగా మీ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తున్నానండి. ఇది ప్రభుత్వానికి బాగా అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను. ఈ విధంగా మరి మీ అందరి ద్వారా తెలియజేయవలసి మీ వాటర్ ఇకపోతే వాటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, నా నన్ను టీచరు ఎమ్మెల్సీగా గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నానండి.